ఓం శాంతి. 16-10-1975. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. ప్రసిద్ధి అవ్వడం అనేది సంకల్పము మరియు మాట యొక్క సిద్ధి ఆధారంగా ఉంటుంది. జ్ఞాన ధారణల యొక్క గుహ్యత మరియు మహీనతలోకి తీసుకువెళ్ళేవారు ఆనంద సాగరుడైన శివబాబా మాట్లాడుతూ ఉన్నారు. మహారథి పిల్లలు వర్తమాన సమయంలో ఏ లెక్కల ఖాతా పెట్టుకోవాలి? ఇప్పుడు మహారథిలు సిద్ధి స్వరూపంగా అవ్వాల్సిన సీజన్. వీరి యొక్క ప్రతి మాట మరియు సంకల్పము సిద్ధించాలి, జరగాలి. అది ఎప్పుడు జరుగుతుంది అంటే ఎప్పుడైతే వీరి యొక్క ప్రతి మాట మరియు ప్రతి సంకల్పం డ్రామా అనుసారం సత్యం అనగా సమర్థంగా ఉంటుందో అప్పుడు. కనుక మహారథిలు ఇప్పుడు పెట్టుకోవాల్సిన లెక్కల ఖాతా ఏమిటి అంటే రోజంతటిలో అనేక సంకల్పాలు నడుస్తూ ఉంటాయి, నోటితో మాటలు అనేకం వెలువడుతూ ఉంటాయి. వాటిలో ఎన్ని సిద్ధిస్తున్నాయి? సంకల్పం అనేది బీజం. బీజం సమర్థంగా ఉంటే దానికి మంచి ఫలితం లభిస్తుంది. దానినే సంకల్ప సిద్ధి పొందడము అని అంటారు. కనుక రోజంతటిలో ఎన్ని సంకల్పాలు మరియు ఎన్ని మాటలు సిద్ధిస్తున్నాయి అంటే మీరు అనుకున్నవి నెరవేరుతున్నాయి, లేదు జరుగుతున్నాయి. డ్రామా అనుసారం ఏదైతే మాట్లాడారో, ఏదైతే జరగాలో అదే మాట్లాడారా? దీనికోసం ప్రతి మాట మరియు సంకల్పాన్ని సమర్థంగా అంటే శ్రేష్టంగా తయారు చేసుకోవడంపై ధ్యాస పెట్టుకోవాల్సి ఉంటుంది. కనుక మహారథుల యొక్క లెక్కాచారం ఇప్పుడు ఈ విధంగా ఉండాలి. సంకల్పం అనేది బీజం. ఆ బీజం సమర్థంగా ఉంటే దానికి ఫలం మంచిగా లభిస్తుంది. దీనినే సంకల్ప సిద్ధి అని అంటారు. డ్రామా అనుసారం ఏదైతే మాట్లాడారో, ఏది జరగాలో అదే మాట్లాడారా? దీని కొరకు ప్రతి మాట సంకల్పాన్ని సమర్థంగా తయారు చేసుకోవడంపై ధ్యాస పెట్టాల్సి ఉంటుంది. మహారథుల లెక్కల ఖాతా ఎప్పుడో దీనికి సంబంధించి ఉండాలి. భక్తి మార్గంలో కూడా వీరు సిద్ధి స్వరూపులు అని అంటారు కదా, అదేవిధంగా ఇక్కడ కూడా ఎవరి సంకల్పము మరియు మాట సిద్ధిస్తాయో ఆ సిద్ధి ఆధారంగానే వీరు ప్రసిద్ధులు అవుతారు. సిద్ధి లేకపోతే, విజయం పొందలేకపోతే ప్రసిద్ధులు కాలేరు. భక్తిలో కొంతమంది దేవి దేవతలు ప్రసిద్ధులుగా ఉంటారు, కొందరు ప్రసిద్ధులుగా ఉండరు, కొందరికి పేరు ఉండదు.
అయితే వారు కూడా దేవి దేవతలనే అంగీకరించబడతారంటే అనబడతారు, కానీ ప్రసిద్ధులుగా ఉండరు. కనుక సంకల్పము మరియు మాట సిద్ధించడం ప్రసిద్ధి అవ్వడానికి ఇదే ఆధారం. దీని ద్వారా స్వతహాగానే అవ్యక్త ఫరిస్తాగా అయిపోతారు మరియు సమయము మిగులుతుంది. వాచాలోకి రావడం అనేది స్వతహాగానే సమాప్తి అయిపోతుంది. ఎందుకంటే శాంతి ధామానికి వెళ్ళాల్సి ఉంది కదా. శాంతి లేదా ఆకారి ఫరిస్తా స్థితి యొక్క సంస్కారం తన వైపుకు ఆకర్షిస్తుంది. సేవ కూడా ఎంత పెరిగిపోతుంది అంటే వాచా ద్వారా సేవ చేసే అవకాశమే లభించదు. నయనాల ద్వారా మరియు మీ యొక్క హర్షిత ముఖం ద్వారా, మస్తకంలో మెరిసే మణి ద్వారా సేవ చేయగలుగుతారు. పరివర్తన అయితే జరగాల్సిందే కదా, జరుగుతుంది. ఎప్పుడైతే మీ లెక్కాచారం చూసుకుంటారో అప్పుడే అభ్యాసం కూడా పెరుగుతుంది. మహారథుల యొక్క లెక్కల ఖాతా ఇదే. ఎవరికీ దుఃఖం ఇవ్వలేదు కదా, ఏ వికారానికి వశం అవ్వలేదు కదా. ఇది మహారథీల లెక్కల ఖాతా కాదు, ఇది గుర్రపు సవారీల పని, తక్కువ పురుషార్థం చేసే వారి పని. మహారథీల లెక్కల ఖాతా కూడా మహాన్గా ఉండాలి. ఇలా పరస్పరం గుహ్య పురుషార్థానికి ప్లాన్స్ తయారు చేసుకోండి. దీనికోసమే మధ్య మధ్యలో సమయం లభిస్తుంది. మేళాలో అయితే సమయం లభించదు. మేళాలో అయితే మరో రకమైన సేవలో తత్పరులై ఉంటారు. మేళాలలో ఇచ్చేటటువంటి సమయం, మేళా తర్వాత స్వయం నింపుకునే సమయం లభిస్తుంది. మేళాలలో ఇవ్వడంలోనే రాత్రి పగలు సమాప్తమైపోతాయి. బాప్ దాదాకు కూడా తెలుసు, ఇంతమంది ఆత్మలకి ఇవ్వడానికి నిమిత్తంగా అయినప్పుడు ఇచ్చేటటువంటి ప్లాన్స్ లేదా సంకల్పాలు నడుస్తుంటాయి కదా. అప్పుడే సంతుష్టత యొక్క సర్టిఫికెట్ స్వతహాగానే లభిస్తుంది. అందరి యొక్క సంతుష్టత ఇది కూడా మీ పురుషార్థంలో హై జంప్ చేయించడంలో సహయోగం ఇస్తుంది. ఇదైతే చేయాల్సి ఉంటుంది అంటారు. ఇవన్నీ తర్వాత విషయాలు అందరూ నోట్ చేసుకుంటున్నారు కదా. మరలా వాళ్ళను కూర్చోబెట్టి రివైజ్ చేయండి. ఇప్పుడు లభించేదంతా బుద్ధిలో నిండిపోతూ ఉంటుంది కదా. తిరిగి మరలా కూర్చుని రివైజ్ చేసుకుంటూ మహీనతలోకి లేదా గుహ్యతలోకి వెళ్ళినప్పుడే ఇతరులను కూడా గుహ్యతలోకి తీసుకురాగలరు. ఇప్పటి వరకు ఏదైతే నడుస్తుందో, ఏ విధంగా అయితే నడుస్తున్నారో బాప్దాదా దానితో సంతుష్టంగా మరియు హర్షితంగా ఉన్నారు.
సెకండ్ పార్ట్, సంకల్ప శక్తిని అదుపు చేసుకుని సిద్ధి స్వరూపంగా అయ్యేటందుకు యుక్తులు.
జ్ఞాని మరియు యోగి పిల్లలతో సంఘటనా రూపంతో ఒకే సంకల్పము మరియు ఒకే ఆలోచన కలిగిన వారిగా తయారయ్యే విధి చెప్తూ బాప్దాదా మాట్లాడుతూ ఉన్నారు. సదా బాబా సమానంగా నిరాకారి స్థితిలో స్థితులై ఈ సాకారి శరీరాన్ని ఆధారంగా తీసుకొని ఈ కర్మక్షేత్రంపై కర్మయోగి అయి ప్రతి కర్మ చేస్తున్నారా? పేరే కర్మయోగి, ఈ పేరే రుజువు చేస్తుంది మీరు యోగి అని. అనగా నిరాకారి ఆత్మిక స్వరూపంలో స్థితులై కర్మ చేసేవారు. కర్మ లేకుండా ఒక్క సెకండ్ కూడా ఉండలేరు. కర్మేంద్రియాలను ఆధారంగా తీసుకోవడము అనగా నిరంతరము కర్మ చేయడం. ఎలాగైతే కర్మ లేకుండా ఉండలేరు, అలాగే స్మృతి యోగం లేకుండా కూడా ఒక్క సెకండ్ కూడా ఉండకూడదు. అందువలన కర్మతో పాటు యోగి అనే పేరు కూడా వెనువెంట ఉంది. ఎలాగైతే కర్మ స్వతహాగా జరుగుతూ ఉంటుందో, లేవడం, కూర్చోవడం, మాట్లాడడం, ఇవన్నీ కూడా కర్మ అనేది కర్మేంద్రియాల యొక్క సహజ అభ్యాసం. అలాగే బుద్ధికి స్మృతి సహజ అభ్యాసంగా ఉండాలి. అది అనాదిగా ఈ కర్మేంద్రియాలకు తమ తమ కార్యాలున్నాయి. చేతులు కదిలించడం లేదా పాదాలతో నడవడం, వీటిలో ఏ శ్రమ చేయాల్సిన అవసరం ఉండదు. అదేవిధంగా బ్రాహ్మణ జీవితం లేదా ఈ సంగమయుగి జీవితంలో బుద్ధి యొక్క నిజ కార్యము లేదా జన్మ యొక్క కార్యం ఏమిటి అంటే స్మృతి. ఏదైతే జీవితం యొక్క నిజ కార్యం ఉంటుందో అది సహజంగా మరియు స్వతహాగానే జరుగుతూ ఉంటుంది. మరైతే స్వయాన్ని సహజ కర్మయోగిగా అనుభవం చేసుకుంటూ ఉన్నారా లేక కష్టం అనిపిస్తుందా? ఇతరులదైతే కష్టం అనిపిస్తుంది, ఇదైతే కల్ప కల్పాలుగా మీ కార్యం అయినా కానీ కష్టం అనిపిస్తుంది. అనగా నిరంతర కర్మయోగి స్థితి అనుభవం అవ్వడం లేదు అంటే దానికి కారణం ఏమిటి? ఒకవేళ యోగం కుదరడం లేదు అంటే తప్పకుండా ఇంద్రియాల ద్వారా అల్పకాలిక సుఖాన్ని ప్రాప్తింపచేసి సదాకాలిక ప్రాప్తి నుండి వంచితం చేసే ఏదో ఒక భోగాన్ని భోగించడంలో నిమగ్నమై ఉన్నారు. అందువలననే మీ నిజ కార్యాన్ని మర్చిపోయారు. ఎలాగైతే ఈనాటి ధనవంతులు లేదా కలియుగి రాజులు భోగ విలాసాల్లో నిమగ్నమైపోతే రాజ్యం చేయడం అనే తమ నిజ కార్యాన్ని లేదా తమ అధికారాన్ని మర్చిపోతారు. అలాగే ఆత్మ కూడా భోగాన్ని భోగించడంలో నిమగ్నమైపోయిన కారణంగా యోగాన్ని మర్చిపోతుంది, అనగా తన అధికారాన్ని మర్చిపోతుంది. ఎప్పటి వరకు ఇలా అల్పకాలిక భోగాలు భోగించడంలో నిమగ్నమై ఉంటారో, ఎక్కడ భోగం ఉంటుందో అక్కడ యోగం ఉండదు. అందువలననే కష్టం అనిపిస్తుంది. వర్తమాన సమయంలో మాయ బ్రాహ్మణ పిల్లల బుద్ధి పైన మొదట యుద్ధం చేస్తుంది.
బుద్ధి యొక్క సంబంధాన్ని మొదట తెంచేస్తుంది. ఎవరైనా శత్రువులు యుద్ధం చేసేటప్పుడు మొదట టెలిఫోన్, రేడియో మొదలైన వాటి కనెక్షన్లు కట్ చేస్తారు. కరెంటు మరియు నీరు మొదలైన వాటి కనెక్షన్ కూడా కట్ చేస్తారు. ఆ తర్వాత యుద్ధం చేస్తారు. అలాగే మాయ కూడా మొదట బుద్ధి యొక్క కనెక్షన్ త్రెంచేస్తుంది. అప్పుడు లైట్, మైట్, శక్తులు మరియు జ్ఞానం యొక్క సాంగత్యం అన్నీ స్వతహాగానే ఆగిపోతాయి. అంటే మూర్ఛితులుగా చేస్తుంది. అనగా స్వస్వరూప స్మృతి నుండి వంచితం చేసేస్తుంది లేదా స్పృహ కోల్పోయేలాగా చేసేస్తుంది. అందువలన సదా బుద్ధి పైన అటెన్షన్ యొక్క కాపలా ఉండాలి. అప్పుడే నిరంతర కర్మయోగిగా సహజంగా కాగలుగుతారు. బుద్ధిని ఎక్కడ ఉపయోగించాలి అంటే అక్కడ స్థితి చెయ్యాలి. ఇలాంటి అభ్యాసం చేయండి. సంకల్పం చేయగానే స్థితి రావాలి. ఈ ఆత్మిక వ్యాయామాన్ని సదా బుద్ధి ద్వారా చేస్తూ ఉండండి. ఇప్పుడిప్పుడే పరంధామ నివాసి, ఇప్పుడిప్పుడే సూక్ష్మ అవ్యక్త ఫరిస్తాగా అయిపోవాలి. మరియు ఇప్పుడిప్పుడే సాకార కర్మేంద్రియాలను ఆధారంగా తీసుకుని కర్మయోగి అయిపోవాలి. సంకల్ప శక్తిని అదుపు చేయడం అని దీనిని అంటారు. సంకల్పాలను రచన అని అంటారు. మరియు మీరు రచయిత కనుక ఎంత సమయం ఏ సంకల్పాలు చెయ్యాలి అంటే అంత సమయం అవే నడవాలి. బుద్ధిని ఎక్కడ జోడించాలి అంటే అక్కడే జోడించాలి. వారినే అధికారి అని అంటారు. ఈ అభ్యాసం ఇప్పుడు తక్కువగా ఉంది కనుక ఈ అభ్యాసం చేయండి. మీకు మీరే మీకోసం కార్యక్రమం చేసుకోండి మరియు మిమ్మల్ని మీరే పరిశీలించుకోండి. ఎంత సమయం నిర్ణయించుకున్నానో అంత సమయం ఆ స్థితిలో ఉన్నానా? హఠయోగులు తమ యొక్క ఏ కర్మేంద్రియాన్నైనా కాళ్లను లేదా చేతులను ఏకాగ్రం చేసేటందుకు కొంత సమయం నిర్ణయించుకుంటారు. అంటే ఇంత సమయం ఒక కాలును లేదా ఒక చేతిని క్రిందకి ఉంచుతాను లేదా పైకి ఉంచుతాను, తలను క్రిందికి దించుతాను లేదా పైకి ఎత్తుతాను అని నిర్ణయించుకుంటారు. కానీ ఇది తప్పు అనుసరణ, రాంగ్ కాపీ. బాబా నేర్పించారు, బుద్ధిలో ఒక సంకల్పాన్ని ధారణ చేసి కూర్చోండి అని. దానిని వ్యతిరేకంగా కాపీ చేసి ఒక కాలిని పైకి లేపి ఒంటి కాలిపై నిలబడతారు. ఒక్క సంకల్పంలో స్థితులు అవ్వండి అని బాబా చెప్తారు. వారు ఒంటి కాలుపై నిల్చుంటారు. సదా జ్ఞాన సూర్యునికి సన్ముఖంలో ఉండండి, విముఖం అవ్వకండి అని బాబా చెప్తారు. వారు స్థూల సూర్యుని వైపు ముఖం పెట్టి కూర్చుంటారు. అంటే తప్పుగా అనుసరించినట్లే కదా. యథార్థ బుద్ధి యోగం యొక్క అభ్యాసం ఇప్పుడు మీరు నేర్చుకుంటూ ఉన్నారు. వారు మొండిగా చేస్తారు, మీరు అధికారికంగా చేస్తారు. అందువలన అది కష్టమైనది, ఇది సహజమైనది.
ఈ సహజమైన అభ్యాసాన్ని ఇప్పుడు పెంచుకోండి. ఒక్క సెకండ్లో అందరూ ఏకమతం ఒకే విధంగా అయిపోవాలి. సంఘటనగా అందరి సంకల్పం ఒకటిగా అయినప్పుడు, ఒకే స్మృతిలో ఉన్నప్పుడు, అందరి స్వరూపం ఒకటిగా అయినప్పుడు సంఘటన యొక్క జయ జయకారాల యొక్క పేరు ప్రసిద్ధి అవుతుంది. ఎలాగైతే స్థూల కార్యము లేదా సేవలో ఆలోచనలను కలుపుకుంటున్నారు అంటే అందరూ ఒకే ఆలోచన కలిగిన వారిగా అవుతున్నారు, అప్పుడే ఆ కార్యం సఫలం అవుతుంది. అదేవిధంగా సంఘటన రూపంలో అందరూ ఒకే సంకల్ప స్వరూపంగా అయిపోవాలి. బీజరూప స్మృతి లేదా స్థితి అని అనుకోగానే బీజరూప స్థితిలో స్థితులైపోవాలి. ఎప్పుడైతే అందరూ ఒకే స్మృతి స్వరూపంగా అవుతారో అప్పుడు ప్రతి సంకల్పం యొక్క సిద్ధిని అనుభవం చేసుకుంటారు లేదా సిద్ధి స్వరూపులుగా అవుతారు. ఏదైతే ఆలోచిస్తారో మరియు ఏదైతే మాట్లాడతారో అదే ప్రత్యక్షంలో కనిపిస్తుంది. దీనినే సిద్ధి స్వరూపము అంటారు. జై జయకారాలకి ఇదే గుర్తు. దీనికి స్మృతి చిహ్నమే కలిగి పర్వతానికి అందరూ కలిసి వ్రేలు ఇవ్వడం, సంకల్పమే వ్రేలు. ఇప్పుడు ఇలాంటి కార్యక్రమాలు తయారు చేయండి. సంఘటన రూపంలో ఒకే స్మృతి స్వరూపంగా అవ్వడం ద్వారా వాయుమండలం శక్తిశాలిగా అవుతుంది. సంలగ్నత యొక్క అగ్ని అనేది బట్టి వలె అనుభవం అవుతుంది. ఆ తరంగాలు నలువైపులా వ్యాపిస్తాయి. ఆటం బాంబును ఒక్క స్థానంలో ప్రయోగించడం ద్వారా నలువైపులా దాని యొక్క అంశం వ్యాపించబడుతుంది కదా, అది అణుబాంబు. అయితే ఇది ఆత్మిక బాంబు. దీని ప్రభావం అనేక ఆత్మలను ఆకర్షితం చేస్తుంది. అప్పుడు సహజంగానే ప్రజలు వృద్ధి అవుతారు. ఆ అణుబాంబు యొక్క ప్రభావం భూమిపైన చాలా కాలం ఉంటుంది. అదేవిధంగా చైతన్య జీవితాలు అనే భూమిపైన కూడా బేహద్దు వైరాగ్యం యొక్క ప్రభావం చాలా పడుతుంది. అందువలన సహజంగానే ప్రజలు తయారవుతారు. మంచిది. ఈ విధంగా ఆత్మిక వ్యాయామం యొక్క అభ్యాసులకు సదా అధికారి విశ్వ కళ్యాణి ప్రతి సంకల్పాన్ని సిద్ధింపచేసుకునే సిద్ధి స్వరూపాత్మలకు బాబా సమానంగా ప్రకృతిని కూడా ఆధీనం చేసుకుని నడిపించే వారికి మరియు సర్వసమర్థ పిల్లలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. అచ్చా, ఓం శాంతి.